Hi friends, J G D truck traveller, welcome to back my channel. Friend, ఇవాళ మనము ఒక ఒక టెంపుల్ వచ్చేసి ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాము. ఆ టెంపుల్ పేరు వచ్చేసి శ్రీ చిత్రగుప్తుని దేవస్థానము, హైదరాబాద్. అది ఓన్లీ హైదరాబాద్లోనే ఒకటే ఒక టెంపుల్ ఉంది ఫ్రెండ్స్. అది వచ్చేసి ఓల్డ్ సిటీ, మన ఓల్డ్ సిటీలో ఉప్పుగూడ దగ్గర ఉంది. అది మీకు ఎక్స్ప్లోర్ చేయడానికి తీసుకెళ్తున్నాను, రండి పదండి చూద్దాం మనం కూడా. ఇది మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. ఇక్కడ నుంచి శంషాబాద్ అనమాట. శంషాబాద్ నుంచి శంషాబాద్ బ్యాక్ సైడ్కే ఉంటుంది, ఇంకా ఎయిట్ కిలోమీటర్స్. ఇక్కడ నుండి ఉప్పుగూడకి వెళ్తున్నాం. హైవే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది మన ఇప్పటిదాకా వచ్చిందంతా విలేజ్ విలేజ్ రోడ్, ఇది హైవే ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మనం ట్రావెల్ చేసిందంతా విలేజ్ రోడ్డు, ఇది హైవే అండి. హైవేకి ఎక్కేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఫస్ట్ శంషాబాద్కి వెళ్తాము ఫ్రెండ్స్. కొద్దిగా రోడ్ జామ్ ఉంది, శంషాబాద్ రోడ్ ఇవాళ జామ్ ఉంది. ఇవాళ కొద్దిగా చిన్న యాక్సిడెంట్ అయినట్టుంది, కార్ యాక్సిడెంట్, రోడ్ అంతా జామ్ ఉంది ఫ్రెండ్స్. ఈ ఏరియా వచ్చేసి Gandigudem village, Autonagar, Shamshabad new Autonagar అనమాట. ఇదంతా రోడ్ అంతా జామ్ ఉంది, చిన్న కార్ యాక్సిడెంట్ అయినట్టుంది, అందుకే రోడ్ అంతా బ్లాక్ అయి ఉంది. ఇది ఇది ఫ్లైఓవర్ ఫ్రెండ్స్, ఇది రైల్వే ఫ్లైఓవర్. ఇది శంషాబాద్ అండ్ కొత్తూరు షాద్నగర్ కలిపే ఒకటే ఒక ఫ్లైఓవర్ అనమాట. ఇది ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్. తొం నెక్స్ట్ వచ్చేసి మనకి తొండుపల్లి విలేజ్, తొండుపల్లి గండిగూడెం విలేజ్ మధ్యలో ఉంటుంది ఈ బ్రిడ్జ్ వచ్చేసి. ఈ బ్రిడ్జ్ మీదకి రైట్ సైడ్ చూస్తే మనకి ఎయిర్పోర్ట్ కూడా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్లైట్స్ కూడా ఫ్లయింగ్ అవుతాయి కదా, ఇక్కడ నుంచి ఎయిర్బోన్ అవుతాయి అనమాట. ఇక్కడ నుంచి కనిపిస్తాయి మనకి. ఎప్పుడన్నా వచ్చి నిలబడి మనం చూస్తే కనిపిస్తాయి ఫ్లైట్స్ ఎయిర్బోన్ అయ్యేది ఇక్కడ నుంచి. ఫస్ట్ ఇదంతా ఈ ఫ్లైఓవర్ అంతా ఈ సింగిల్ రోడ్డు బెంగళూరు హైవే ఉండే ఫ్రెండ్స్. తర్వాత కొత్త ఫ్లైఓవర్ అక్కడ రైట్ సైడ్ కట్టారనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ ఒకటే రోడ్డు ఉండే ఇక్కడ హైదరాబాద్ నియర్ బై, ఇదే రోడ్డుకి రావడం పోవడం జరుగుతుండే. తర్వాత ప్రాబ్లం ట్రాఫిక్ హెవీ అవ్వడం వల్ల రైట్ సైడ్లో ఫ్లైఓవర్ కట్టి రైట్ సైడ్ రోడ్ చేశారనమాట. దానివల్ల కొద్దిగా ఈ ఫ్లైఓవర్ పోవడానికి ఆ ఫ్లైఓవర్ రావడానికి అలా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇప్పుడు తొండుపల్లి విలేజ్ వస్తుంది friends. First entrance Thondupalli village ఇది. ఫ్లై ఇది కూడా ఫ్లైఓవర్ లేకుండే కింద ఉండే, కానీ తర్వాత ఫ్లైఓవర్ కట్టారు. ఆ ఫ్లైఓవర్ కట్టినప్పటి నుండి ట్రాఫిక్ క్లియరెన్స్ బాగుందనమాట. ట్రాఫిక్ ఎక్కువ అవ్వట్లేదు, లేదంటే అప్పుడు చాలా ట్రాఫిక్ అయ్యేది. కొన్నాళ్ళు ట్రాఫిక్ ట్రాఫిక్ ఇబ్బంది పడ్డాం.
శంషాబాద్కి వచ్చినాం friends. Outer ring road entrance, sorry Shamshabad కాదు, ఔటర్ రింగ్ రోడ్ ఎంట్రన్స్. ఈ చెక్ పోస్ట్ వచ్చేసి పోలీస్ చెక్ పోస్ట్. గణేషులు నిమజ్జనానికి పెట్టిర్రు ఇదంతా. శంషాబాద్ వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇవన్నీ శంషాబాద్ బిల్డింగ్స్. శంషాబాద్ దాటేస్తున్నాం ఫ్రెండ్స్. అమ్మవారి గుడి. జై. ఫ్రెండ్స్, ఇదంతా marble showrooms plus plywood showrooms, conventions hall, function halls చాలా పెద్ద పెద్దవి వచ్చినాయి అనమాట. ఇదంతా శంషాబాద్ అవుట్స్కర్ట్స్. ఇప్పుడు వచ్చేది మనకి సాతంరాయి. సాతంరాయి నుంచి శంషాబాద్ నుంచి సాతంరాయి వరకు మొత్తం మార్బుల్. ఇది చూడండి ఇప్పుడు మార్బుల్ షోరూమ్ అనమాట. ఇవన్నీ మార్బుల్ షోరూమ్స్, కన్వెన్షన్స్ హాల్ చాలా పెద్ద పెద్దవి వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇంతకుముందు లేకుండే అన్నీ అత్తాపూర్, ఎల్బీ నగర్ అటు సైడ్ ఉన్నాయని ఇటు సైడు పలైనాయి, ఇటు వచ్చేసినాయి అనమాట సిటీ అవుట్స్కర్ట్స్కి. ఇప్పుడు ప్లైవుడ్ షాప్ షోరూమ్ అది. ఇది రైట్ సైడ్లో వచ్చేది కన్వెన్షన్ హాల్, మ్యారేజెస్కి దానికి ఫంక్షన్స్కి చాలా పెద్ద పెద్దవి అన్నీ ఇటు అవుట్స్కర్ట్స్కి వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉన్నది గగన్ పహాడ్లో ఫ్రెండ్స్. గగన్ పహాడ్ మెట్రో వస్తుంది మనకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో గగన్ పహాడ్ మెట్రో. ఇది ఇది కాటేదాన్ మెట్రో కూడా అనొచ్చు అనమాట. Metro wholesale. ఇప్పుడు మనం ఉన్నది దగ్గర దగ్గర కాటేదాన్ దగ్గర దగ్గర ఉన్నాము. గగన్ పహాడ్ దాటేసి కాటేదాన్ ఎంట్రీ అవుతున్నాము. ఇది కాటేదాన్ బ్రిడ్జ్ ఫ్లైఓవర్. ఇది Katedan flyover underpass bridges friends. వచ్చేసి మొత్తం మన పెయింటింగ్ వేసారు మన దేశభక్తి చాటడానికి. అన్ని పెయింటింగ్స్ దేశభక్తి సంబంధించిన ఎయిర్ ఫోర్స్ సంబంధించిన అన్నీ వేసారు అనమాట.
కాటేదాన్ దాటేసి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది మనం వచ్చేసింది ఇప్పుడు మైలార్దేవరపల్లి. మైలార్దేవరపల్లి దగ్గర దగ్గర ఉన్నాము. రైట్ సైడ్లో కళ్ళు కాంపౌండ్ ఉంటుంది మైలార్దేవరపల్లిది. ముందుకెళ్తే స్ట్రైట్గా ఒకటే రోడ్, ఇంకా మనకి కొద్దిగా ట్రాఫిక్ ఉంటుంది. ఈ రోడ్డు మెహదీపట్నం టు ఉప్పల్ వెళ్ళే రోడ్ అనమాట ఇది. ఇది ఇన్నర్ అవుటర్ రింగ్ రోడ్ అంటారు దీన్ని. పాతది ఇది, రింగ్ రోడ్ కాదు కానీ ఇన్నర్ రింగ్ రోడ్ అంటారు అనమాట దీన్ని. ఈ బండ్లగూడకు వచ్చేసినాం ఫ్రెండ్స్. బండ్లగూడ ఆర్టీఓ ఆఫీస్ వెనక్కి వెళ్ళిపోయింది. మనం ఇప్పుడు దగ్గర దగ్గర ఫలక్నుమా బ్రిడ్జ్ దగ్గరికి వస్తున్నాం, చంద్రాయనగుట్ట బ్రిడ్జ్ దగ్గరికి వస్తున్నాము. ఇది వచ్చేది ఇప్పుడు నెక్స్ట్ ఆ బోర్డ్స్ కనిపిస్తుంది కదా మనకి, అది చంద్రాయనగుట్ట ఫ్లైఓవరు. ఆ ఫ్లైఓవర్ ఎక్కువద్దు ఫ్రెండ్స్, అక్కడ నుంచి పక్క నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఎక్కువ లెఫ్ట్ కాదు, అది కొద్ది లెఫ్ట్ ఉంటుంది ఫ్లైఓవర్ కింద నుంచి అనమాట. ఇప్పుడు వచ్చే బోర్డు కనిపిస్తుందా ఫ్రెండ్స్, ఫలక్నుమా అని. ఆ ఫలక్నుమా నుంచి లెఫ్ట్ చూపిస్తుంది కదా, ఆ సైడ్ వెళ్ళాలన్నమాట. రైట్ సైడ్కి వెళ్తే ఫ్లైఓవర్ ఎక్కేస్తాము. ఈ ఫ్లైఓవర్ తీసుకెళ్ళి మళ్ళీ చంద్రాయనగుట్ట దాటేస్తుంది అనమాట. ఎక్కినామంటే స్ట్రైట్గా తీసుకొని స్ట్రైట్గా వచ్చిన తర్వాత సిగ్నల్ వస్తుంది. సిగ్నల్ నుంచి కూడా స్ట్రైట్గానే రావాలి. వచ్చేది ఇప్పుడు మనకి సిగ్నల్ చూడండి, ఈ సిగ్నల్ దాటి కూడా స్ట్రైట్గానే రావాలి. లెఫ్ట్ వెళ్తే ఈ సిగ్నల్ నుంచి లెఫ్ట్ వెళ్తే ఫలక్నుమా ప్యాలెస్ వెళ్తాము. రైట్ వెళ్తే బార్కాసు, పాడి షరీఫ్ ఎయిర్పోర్ట్ వెళ్తాము ఈ ఫ్లైఓవర్ నుంచి రైట్ సైడ్ నుంచి.
ఈ గుడి వస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ గుడి నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. అక్కడ జంక్షన్ లాగా ఉంటుంది. జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే చిత్రగుప్త టెంపుల్కి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకో. కూడా రైల్వే స్టేషన్ అని రాసింది కదా బోర్డు, అక్కడ నుంచి లెఫ్ట్.
లెఫ్ట్ తీసుకున్నాక ఫ్రెండ్స్ స్ట్రైట్గా వస్తే మనకి ఇక్కడ ఒక హిందూ శంశాన్ వాటికి వస్తుంది లెఫ్ట్ సైడ్లో. అలాగే స్ట్రైట్గా ముందుకు వస్తే మనకు ఒక ఫ్లైఓవర్ వస్తుంది. శంశాన్ వాటికి వచ్చింది చూడండి. దాటిన తర్వాత ఒక ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ ఎక్కి దిగాలి ఫ్రెండ్స్ మనకి. ఈ road Falaknuma to Kandikal gate అంటారు అనమాట. ఇది వచ్చేసి మెయిన్ సిటీ చార్మినార్ వరకు వెళ్తుంది.
ఫ్లైఓవర్ దాటాలి ఫ్రెండ్స్. కింద రైల్వే ట్రాక్ ఉంటుంది. రైల్వే ట్రాక్ దాటిన తర్వాత మనకి అటు సైడ్ పోతాం అనమాట, టెంపుల్ అటు సైడ్. వచ్చేయండి చూడండి ఫ్రెండ్స్, వచ్చే టెంపులే చిత్రగుప్తుని టెంపుల్. ఇది వచ్చే టెంపులే చిత్రగుప్తుని టెంపుల్. ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఇక్కడ నుంచి రైట్కి, రైట్ సైడ్ ఆ బండి తిరుగుతుంది కదా, రైట్ సైడ్ తిరిగి కింద యూటర్న్ చేసుకుంటే బ్రిడ్జ్ కింద యూటర్న్ చేసుకోవచ్చు. సక్క టెంపుల్ కాడికి వెళ్తాం. ఈ టెంపుల్ ముఖద్వారం ఇదే టెంపుల్ చిత్రగుప్త దేవస్థానం ఫ్రెండ్స్.
అంటే ఒక్క టెంపుల్ ఉంది ఫ్రెండ్స్ హైదరాబాద్లో, చిత్రగుప్తుని టెంపుల్ అనమాట. పాత టెంపుల్ ఇది, చాలా పాత అంటే చాలా పాత టెంపుల్. అటు సాక్షి మనం వచ్చిన ఫ్లైఓవర్ ఇది, ఇప్పటిదాకా చూపించిన ఫ్లైఓవర్ ఇది. వినాయక శ్రీ వినాయక టెంపుల్ ఇది, వినాయకుడు ఉన్నది. ఇవన్నీ నాగమన్నం మెయిన్ చిత్రగుప్తుని ఆలయం ఇది. హైదరాబాద్లో ఏకైక ఆలయం ఉంది ఇదే, చిత్రగుప్తుని ఆలయం. బాలాజీ టెంపుల్. జై శ్రీరామ్ చిత్రమూర్తికి.